హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం తెచ్చినానో మీకు చూపిస్తాను. తిందాం రండి అందరం, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఏమిటో గెస్ చేయండి చూద్దాం. ఏమిటో గెస్ చెయ్యండి చూద్దాం. ఈడ దొరుకుతాయా కువైట్లో అని అడుగుతారు అందరు కామెంట్లో. ఇప్పుడు అవి ఏమిటో చెప్పనా? మీకు అర్థమైపోయింది ఇప్పటికే. నా ఫ్రెండ్స్, నా లైవ్ ఫ్రెండ్స్ అనుకుంటున్నారు, అందరు తిండిపోతు అనుకుంటున్నారు. ఏం కాదు, తిండిపోతే ఏం కాదు. చూడండి, మీకు కూడా కావాలా? రండి తినేద్దాం. పానీపూరి, పానీ అండ్ పూరి తినేద్దామా అందరం? వచ్చేసేయండి అందరూ. ఎంత అవి వచ్చి నూస్ దినారనమాట. నూస్ నూస్ ఏమేమి ఇచ్చినాడో చూసేద్దాం, చెప్పేస్తాం మీకు. రండి అందరం తినేద్దాం. ఒక స్పూను, ఒక బౌలు, ఓకే, పూరీలు ఇట్లా ఏమో మూడు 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 ఇచ్చినాడు. Wait wait wait. ఇది ఇంకొక పూరి, చిన్న పూరి, చిన్న చిన్న పూరి. ఇప్పుడు దీనికి మసాలా చూసినారా? ఇండియాలో కన్నా ఈడ చాలా సూపర్గా ఇచ్చినారండోయ్. ఇది పానీ, అది ఉంటుంది కదా, ఏంటది అది. ఇది వచ్చి ప్యాజ్ తోడా దాలో భయ్యా, భయ్యా తోడా ప్యాజ్ దాలో భయ్యా, అదనమాట. ఇవన్నీ కలిపి మనకు నూస్ దినార్. ఎన్ని ఇచ్చినారు చూసినారా? ఇవన్నీ నూస్ దినార్. రండి తినేద్దాం, కమాన్. ఇప్పుడు దీన్ని మనం ఎలా చేయాలి? నాకైతే ఇంటి దగ్గర అయితే అన్నీ చేసుకొని బాగా నీట్గా పిల్లోళ్ళు <laughs> అన్నీ చేసి పెడతారు, తినేద్దాం. కానీ ఈడైతే ఎలా మిక్స్ చేయాలనేది తెలియట్లేదు. ఓకే, నేను ట్రై చేస్తా, ఓకేనా? కాకపోతే ఇదేంటి సాంబార్ లాగా ఉందనబ్బా. మనకైతే ఇంటి దగ్గర అదో విధంగా ఉంటుంది కదా, ఇదేందో ఇలా ఇచ్చినాడు. ఎలా తినాలో తెలియదు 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 తెలియదు. సరే దీంట్లోకి వేస్తా, ఓకేనా? ఇది మనం భద్రంగా పెట్టేయాలన్నమాట, ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. ఇప్పుడు దీన్ని ఇలాగ వేసి, ఇంటి దగ్గర వేరేగా ఉంటుందబ్బా మనకు. ఇప్పుడు దీన్ని ఇలా చేయాలి కదా, చిన్నగా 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 ఇలా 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 ఇలాగేనా <laughs> ఇలాగేనా తినేది? రండి, ఎందుకంటే నాకు ఈడ కువైట్లో కూడా పానీపూరి దొరికింది కాబట్టి నాకు ఇంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఎగ్జైటింగ్గా ఉన్నా. ప్రతి ఒక్కటి నాకు ఈడ ఏం దొరికేటివన్నీ ఎగ్జైటింగ్గానే అనిపిస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు? తోడా ప్యాజ్ దాలో భయ్యా. ప్యాజ్ వచ్చి మనము దీంట్లో పెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు మనం రంధ్రం చేసి పెట్టినామే, దాంట్లో थोड़ा प्याज, प्याज डालो भैया, इसमें प्याज डालना है। ये मसाला लेके इसमें डालना है, ठीक है। ఇప్పుడు మనం ఈ ఏంటి ఇది ఏమంటారు దీన్ని, కట్టపానీనా, చింతపండు రస్, చింతపండు నీళ్ళు కదా, అదే కదా ఇది, అదే అనుకుంటా. ఏదో ఇచ్చినాడు ఈరోజు వెరైటీగా, నేను అడిగితే చూద్దాము, తినేసి తాగేసి చూసేద్దాం ఈరోజు టేస్ట్ ఎలా ఉంది, మన ఇంటికాడలాగానే ఉందా లేకపోతే వెరైటీగా ఉందా, టేస్ట్ ఎలా ఉంది. ఏమి రావే బాబు, తొందరగా చూపిద్దాం వ్యూస్కి. అదిగో ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు थोड़ा प्याज डाल के, थोड़ा पानी डाल के, ఓకే, దీంట్లో పానీ వేసుకొని ఇప్పుడు మిక్స్ లోపలే మిక్స్ చేసి తినడం అనమాట. మన ఇంటికాడ పూరిలాగా లేదు, ఏదో అదో రకం వెరైటీగా ఉందన్నమాట. ఏమంత టేస్టీగా లేదు. ఏమైనా మన ఇంటికాడ వస్తువులు ఇంటికాడ వస్తువులే, ఇదంతా డబ్బులు వేస్ట్ చేసుకోవాలి మనం. కాకపోతే ఏంటంటే తినాలని అనిపిస్తుంది అనమాట. ఎప్పుడన్నా మనం ఇంటి దగ్గర తిని ఉంటాం కదా ఇలాంటివన్నీ, పానీపూరి అవన్నీ తినాలని అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ నువ్వు తినారు, డబ్బులతో ఇది కాదు, కానీ టేస్ట్ అయితే అస్సలు లేదనమాట, ఏం బాగాలేదు. ఓకే ఫ్రెండ్స్, కువైట్లో కూడా అన్నీ దొరుకుతాయి, కానీ టేస్ట్ అయితే ఉండవండి. మన ఇండియాలో ఉన్నంత టేస్ట్ మనకి రావు. ఏమైనా మన అమ్మ అమ్మే అంటారు చూడండి, అట్లా మన మాతృదేశం మాతృదేశమే. ఆడ దొరికిన టేస్ట్ మనకి ఈడ దొరకదనమాట. అది కథ. మీకు ఎవరికైనా పానీపూరీలు కావాలంటే కువైట్లో కూడా దొరుకుతాయి, మాలియాలో మురుగాప్లో దొరుకుతాయి. తెచ్చుకొని తినండి, ఎంజాయ్ చేయండి. నాకైతే నచ్చలేదు ఈ పానీపూరి. ఓకేనా? Thank you so much watching for my video. Thank you so much. Bye bye friends, bye. మర్చిపోయినానండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేసేసేయండి, ఓకేనా? Thank you so much. Bye bye friends. ఇలాంటి వీడియోస్ ఏమైనా మీకు కావాలంటే నాకు కామెంట్స్ చేయండి, తప్పకుండా నేను చేస్తా, మీకు చూపిస్తా, ఓకేనా? Thank you so much. Bye. Watching for my video. Bye. తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.